స్కూల్ గ్రాంట్ వినియోగ మార్గదర్శకాలు. స్టేషనరీ, సుద్ద ముక్కలు, తెల్ల కాగితాలు, రిజిస్టర్లు, పరీక్షల నిర్వహణ గరిష్టంగా 5,000 రూపాయలు ఖర్చు పెట్టవచ్చును. జాతీయ పండుగల కోసం, స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం నిర్వహణ కోసం గరిష్టంగా 2,000 రూపాయలు ఖర్చు పెట్టవచ్చును. విద్యుత్ చెల్లింపుల కోసం కనిష్టంగా 3,500 రూపాయలు ఖర్చు పెట్టవచ్చును. ఇంటర్నెట్ ఛార్జీల చెల్లింపు గరిష్టంగా 2,500 రూపాయలు చెల్లించవచ్చును. జిరాక్స్, ప్రింటింగ్ గరిష్టంగా 2,000 రూపాయలు చెల్లించవచ్చును. హ్యాండ్ వాష్, శానిటైజర్, ఫెనాయిల్ గరిష్టంగా 2,500 రూపాయలు, సుమారు 10% ఖర్చు పెట్టవచ్చును. త్రాగునీటి కోసం గరిష్టంగా 2,500 రూపాయలు, ఇది కూడా 10% ఖర్చు పెట్టవచ్చును. పాఠశాల పారిశుద్ధ్యం, టాయిలెట్ నిర్వహణ గరిష్టంగా 2,500 రూపాయలు, అనగా 10% ఖర్చు పెట్టవచ్చును. తలుపులు, కిటికీలు, ఫ్లోరింగ్ వంటి చిన్న చిన్న మరమ్మతులు మిగిలిన నిధులను వినియోగించుకోవచ్చు. రివైజ్డ్ నిబంధనల ప్రకారం ప్రస్తుతం జమ అవుతున్న నిధుల్లో 20% మెగా పీటీఎంకు వినియోగించవచ్చును. ధన్యవాదములు.
Like, comment, and subscribe.